Hi friends, welcome to my channel SVL vlogs. ఈరోజు టమాటా చారు చేస్తున్నాను. దానికోసమని 4 టమాటాలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేశాను. కాస్త పెద్ద సైజు ముక్కలే కట్ చేశాను, ఎందుకంటే మళ్ళీ వీటిని ఉడికించుకుంటాం కాబట్టి. ఇందులోకి సరిపడినంత చింతపండు కూడా తీసుకున్నాను. ఆ చింతపండు కూడా కడిగి అందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇంకా టమాటాలకు సరిపడినన్ని వాటర్ అయితే ఇందులో వేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టి బాగా మరిగించుకోవాలి. ఒక గ్లాసు వాటర్ అయితే పోసాను. ఇప్పుడు ఇంకొక అర గ్లాసు వాటర్ పోస్తాను. టమాటాలన్నీ మునిగిపోయే విధంగా ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నాను నేను. ఇంకా దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టి టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుందాం. మూత పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు. నెక్స్ట్ మనం ఈలోపు దీనికి సంబంధించిన సాంబార్ పౌడరు రెడీ చేసుకుందాం. దానికోసమని ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లో కందిపప్పు ఒక 3 స్పూన్లు వేసాను. అలాగే ధనియాలు కూడా ఒక 3 స్పూన్లు వేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఒక 4 వేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటాం కాబట్టి 4 అయితే సరిపోతాయని చెప్పి నేను 4 వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కల్లుప్పు వేస్తున్నాను. మరీ ఎక్కువ వేయట్లేదు, ఒక అర టీ స్పూన్ అంతే వేసాను. ఇంకా ఇందులో జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక అర టీ స్పూను జీలకర్ర వేసాను. నెక్స్ట్ ఇదంతా మిక్సీ పట్టుకుందాం. మరీ పిండిలాగా కాకుండా కాస్త బరక బరకగా చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా గుమగుమ వాసన వస్తుంది ఈ పౌడరు. ఈ పౌడరు టమాటా చారులోకే కాకుండా ఇంకా మనం సాంబార్లోకి లేదా ఏదైనా పులుసులోకి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని అయితే మనం ఇప్పుడు వేరే బౌల్లోకి వేసుకుందాం. ఎంత పొడి వచ్చిందండి. ఇదంతా ఈ చారులోకే కాదు, ఇంకా మిగులుతుంది. నెక్స్ట్ టైం ఇంకేదైనా సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు కూడా అందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా టమాటాలు ఉడికాయేమో చెక్ చేద్దాం. టమాటా ఉడికిపోయిందండి. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆపేసి కిందికైతే దించుకున్నాను. చల్లారిపోయాయండి, లైట్గా వేడిగా ఉన్నాయి. అందుకని నేను ఇప్పుడు ఈ గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి లాంటిది, దాంతో స్మాష్ చేసుకుంటున్నాను టమాటా పీసెస్ అన్నీ కూడా. దీంట్లోంచి రసం అయితే మనం సపరేట్ చేసేసుకుందాం. ఆ తొక్కలు అవి ఉంటే అందరూ ఇష్టపడరండి, అందుకని చెప్పి నేను ఇలా స్ట్రెయిన్ చేస్తున్నాను చారునంతా.
ఇలా చారంతా ఒక దాంట్లోకి వడగట్టుకున్న తర్వాత ఆ టమాటాలు మళ్ళీ ఒకసారి గట్టిగా పిండుకొని దాంట్లోంచి రసం అంతా తీసేసుకొని ఆ తొక్కనంతా పక్కన పెట్టేస్తున్నాను. కావాలంటే అవి కూడా వేసేసుకుంటారు కొంతమంది, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు ఇదంతా గట్టిగా పిండుకుందాం, రసం అంతా కిందికి దిగేలాగా. అయిపోయిందండి, రసం అంతా వచ్చేసింది. ఇంకా ఈ పిప్పినంతా నేను పక్కన పెట్టేసుకుంటాను. నేను తాలింపు కావాల్సినవన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇంకా తాలింపు వేసుకోవటమే. ఇంకా ఇదంతా పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోకి నేను ఇంకొక గ్లాస్ అయితే వాటరు యాడ్ చేస్తున్నాను, సరిపోతుందండి. ఇదంతా ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా ఉంది, కానీ మరిగిన తర్వాత చిక్కబడుతుంది. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ తాలింపు దినుసులు వేసుకుందాం. మినప్పప్పు వేసాను, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ చిటపట్లాడాలి. ఇలా చిటపట్లాడిన తర్వాత మనం ఇందులో ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసేసాను. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. నెక్స్ట్ ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాం. అన్నీ మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఒకసారి చెక్ చేద్దాం మగ్గాయో లేదో అని. ఇప్పుడు మనం కసూరి మేతి వేసుకుందామండి. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని చెప్పి కసూరి మేతి కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. అలాగే ఇంగువ కూడా వేశాను, ఒక 2 చిటికెలు ఇంగువ వేశాను. మీరు కూడా ఎప్పుడైనా కొత్తిమీర లేకపోతే కసూరి మేతిని వేసి చూడండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే పసుపు కూడా వేశాను, తగినంత పసుపు వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు కాసేపు మగ్గించుకుని తర్వాత ఇందులో చారు వేసేయటమే. నేను ఇంకా ఇందులో కారం ఏమీ వేయట్లేదండి. 4 పచ్చిమిర్చి వేసాను, అవే సరిపోతాయి. చారు వేసేసుకుంటున్నాను ఇందులోకి. చాలా మంచి స్మెల్ వస్తుందండి కసూరి మేతి వేయడం వల్ల. ఇప్పుడు మూత పెట్టుకొని కాసేపు మరిగించుకుందాం. కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం వన్ బై వన్. ముందైతే నేను సాల్ట్ వేస్తున్నాను. కల్లుప్పే ఎక్కువగా యూజ్ చేస్తానండి నేను. నెక్స్ట్ వచ్చి మనం ఇందాక తయారు చేసుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 3 స్పూన్లు అయితే వేసాను నేను. సాంబార్ పొడి అండి ఇది. నెక్స్ట్ వచ్చి మెంతు పొడి అండి. మెంతు పొడి విడిగా ఉంటే మాత్రం ఇట్లా విడిగా వేసుకోండి, లేదంటే మనం పౌడర్ పట్టాం కదండి దాంట్లోనే మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు పౌడర్ ఉంది కాబట్టి నేను అందులో వేయకుండా విడిగా వేస్తున్నాను. నెక్స్ట్ అలాగే మసాలా నార్మల్గా మన ఇంట్లో ఉంటుంది కదా ధనియాల పొడి, ఆ పొడిని కాస్త వేశాను. ఇక ఇప్పుడు బాగా మరగనిద్దాం. అయిపోయిందండి, చారు అయితే రెడీ అయింది. చాలా గుమగుమ వాసన వస్తుంది. నేనైతే ఇంకా ఆగలేను, ఇప్పుడైతే ఇంకా అన్నం తినేస్తాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఈ చారు టమాటా చారు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను తింటున్నాను. చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను. Bye friends.